Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మీరు వర్తమానమును వినండి, అందరికీ షేర్ చేయమని మనవి చేస్తున్నాం. అలాగే ఆదివారం మెసేజీలు 20 మినిట్స్ 20 మినిట్స్ పంపిస్తున్నాం, వినండి, లేదా అందరికీ షేర్ చేయండి. కమెంట్స్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, ప్రేయర్ రిక్వెస్ట్ను కూడా తెలియచేయండి. ఉదయకాలమందు ఇది ఒక్క 5 నిమిషాల పని, వినడం, అందరికీ షేర్ చేయటం, దేవుని పని చేయటం. ఉదయకాలమందు దేవుని పనితో మన జీవితం స్టార్ట్ చేయటం ఎంతైనా దీవెన కదా. అందరూ కూడా ఈ పనిని, దేవుని పనిని ప్రోత్సహించమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క మాటలు ధ్యానిద్దాము. సహజంగా దేవునికి ఎలాంటి వారిని ఆయన ఇష్టపడతాడు? ఈ లోకంలో ఏదైనా పదవి ఇవ్వాలన్నా, లేదా అతనికి ఉద్యోగం ఏదైనా ఇవ్వాలి అన్నా, అతనిలో ఏం చూస్తారు అంటే కొన్ని కొన్ని ఉద్యోగాలలో శారీరక దృఢత్వం చూస్తారు, అతను బరువు చూస్తారు, ఎత్తు చూస్తారు, చదువు చూస్తారు, అందం చూస్తారు, ఇవన్నీ చూస్తుంటారు. అయితే దేవుడు మనలో ఎలాంటి అర్హతలు ఉండాలని కోరుచున్నాడో మనం తెలుసుకోవాలి. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయమును లక్ష్య పెట్టేవాడు అని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి కావలసిన వారు ఎవరిని ఆయన పరిశీలిస్తాడో, వారిని ఏం కోరుకుంటాడు అంటే ఫస్ట్ నమ్మకత్వాన్ని కోరుకుంటాడు. ఆయన వారి మీద మనసు పెడతాడు. ఈ ఉదయకాలం ముందు దేవునికి నమ్మకస్తులుగా ఉండడానికి మనం ప్రయత్నించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడైన మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు కదా. మోషే దేవుడు తనకు అప్పగించిన పని విషయమై మిక్కిలి నమ్మకంగా ఉండి దేవుని ప్రజలను నడిపించాడు. కనుక మోషే నమ్మకమైన వాడు గనకే దేవుడు వాడుకోగలిగాడు. కనుక మన మన గృహాలలో మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో అక్కడ మనం నమ్మకస్తుడిగా గుర్తించబడాలి. కనుక చాలా మంది మీద నమ్మకం ఉండదు, మనుషుల మీద నమ్మకం ఉండదు, వారి మాటల మీద నమ్మకం ఉండదు, వారి పనుల మీద నమ్మకం ఉండదు. మరి మనుషులకే మనుషుల మీద నమ్మకం లేకపోతే దేవునికి ఆ వ్యక్తి మీద నమ్మకం ఎలా కుదురుద్ది? కొన్నిసార్లు కొంతమంది గురించి చాలా నమ్మకం కుదురుద్ది, నమ్మకస్తుడండి అంటారు. కనుక అలా జీవించాలి. నమ్మకంగా ఉండడానికి మనం ప్రయత్నం చెయ్యాలి, సాధకం చెయ్యాలి. మన మాట ఇచ్చాము అంటే మాట మీద నిలబడే విధంగా, ఆ విధంగా బైబిల్లో వ్రాయబడిన మాట మనం చూస్తే అబ్రహాము నమ్మకమైన మనస్సు కలిగిన వాడని నెహెమ్యా 9:8 చూస్తాం. మన పితరుడైన అబ్రహాము నమ్మకమైన వాడు అని వాక్యంలో చూడగలుగుతాం. ఆ దినాలలో పరిస్థితులు ఎలా ఉన్నా అతడు మాత్రము ఇతరుల మధ్య నివసించినప్పటికీ అతడు దేవుని తప్ప మరి ఏ ఇతర దేవతలను కోరుకొని పూజింపలేదు. తాను దేవుడు ఎప్పుడైతే పిలిచాడో ముందుకే తన ప్రయాణం సాగించాడు కానీ ఏనాడు కూడా వెనుదిరిగి స్వదేశానికి వెళ్ళలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయంలో కూడా నమ్మకస్తుడిగా జీవించాడు అని నెహెమ్యా అబ్రహాము గురించి తెలియచేస్తున్నాడు. అలాగే దానియేలును చూడండి. బబులోన్ దేశంలో నెబుకద్నెజరు 120 మందిని అధిపతులను నియమించాడు. వారందరి మీద ముగ్గురిని మరలా ప్రత్యేకమైన అధిపతులను నియమించాడు. ఆ ముగ్గురి మీద ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ప్రధానంగా అతడే ముఖ్యుడు, అతడే దానియేలు. దానియేలుని ఎందుకు నియమించారో తెలుసా? దానియేలు ఏ నేరమైనా ఏ తప్పైనను చేయక నమ్మకంగా తన బాధ్యతలను నిర్వర్తించేవాడు. ఈ దినాల్లో ఆ పోస్టు కనుకుంటే లంచాలు పుచ్చుకునేవారుగా, లేక తప్పు లెక్కలు చూపేవారుగా మనకు కనబడుతుంటారు. అలాంటి వాళ్ళని దేవుడు ఇష్టపడడు. అలాంటి వారిని దేవుడు అసహించుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఒక ఉపమానం చెప్పారు, జ్ఞాపకం ఉందా? యజమానుడిచ్చిన తలాంతులతో వ్యాపారం చేసి యజమానికి లాభం సమకూర్చిన తన దాసుని పిలిచి ప్రభు ఏమన్నారు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని అన్నారు. నీ యజమానుని సంతోషంలో పాలు పొందుము అంటూ యజమానుడు ఆ దాసుని ప్రశంసించారు. దాసుని నమ్మకత్వమే యజమాని మెప్పుకు కారణమైనట్లు మనం అక్కడ గమనించగలుగుతాం. కనుక నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగును అన్నారు. సంఘములోనైనా సమాజంలోనైనా, లేదు మనం ఒక ఇంటికాడు ఉంటుంటే మన చుట్టుప్రక్కల వారికైనా మన ప్రాంత ప్రజలకైనా నమ్మకస్తుడండి, నమ్మకస్తురాలండి. ఒక సేవకుడు మీ గురించి మాట్లాడాలి, ఒక కుటుంబంలో మాట్లాడాలి, నీ ఉద్యోగం చేస్తున్న ప్రాంతంలో నమ్మకంగా చేస్తారండి, టయానికి వచ్చి టైం ప్రకారంగా చేస్తారండి అన్నట్లుగా మాట్లాడినప్పుడు అది దేవునికి మహిమ. అలాంటి వ్యక్తులని ఆయన ఎంచుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి ఇప్పటివరకు అపనమ్మకస్తులుగా జీవించాం మేము, మాట మీద నిలబడలేకుండా జీవించాం మేము, మన మాట మీద ఎవ్వరికి నమ్మకం లేకుండా ఉన్నామేమో. ఈ రోజు నుంచి అయినా నమ్మకస్తులుగా జీవించడానికి మనం ఇష్టపడదాము.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, నమ్మకమైన వానికి మెండుగా మెండుగా దీవెనలు కలుగును అన్నారు. నమ్మకస్తుని ఎప్పుడు మీరు విడిచిపెట్టరు నాయన. అయ్యా, మోషే కానీ, దానియేలు కానీ, అబ్రహాము కానీ వారిని మీరు అంతగా వాడుకోవడానికి గల కారణం వారిలో ఉన్న యథార్థత, అదే నమ్మకత్వం. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మీ విషయంలో మాత్రం వాడు నమ్మకస్తుడిగా జీవించారు. ఈ రోజును వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఉదయకాలము నుండి మేము కూడా నమ్మకస్తులుగా ప్రభువా, సంఘములో కానీ, కుటుంబంలో కానీ, మేము వర్క్ చేస్తున్న ప్రదేశంలో కానీ అందరి చేత నమ్మకస్తులుగా ప్రభువా గుర్తింపు పొందే విధంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో ఉన్న మనుషులు పైరూపాన్ని చూస్తారేమో కానీ మీరు అంతరంగాన్ని చూచే దేవుడివి. నమ్మకంగా జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా యథార్థత కలిగిన జీవితాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా కూడా దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. చక్కటి ఆయుష్ను, చక్కటి ఆరోగ్యాన్ని ప్రభా, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన దినం ఎవరైతే చేసుకుంటున్నారో వారందరికీ చక్కటి ఆయుష్ను పెంచండి, ఆరోగ్యాన్ని పెంచండి. మీ కొరకు వారి ఆయుష్, వారి ఆరోగ్యం వాడబడడానికి, మీ కొరకు జీవించడానికి మీ పని చెయ్యాలి. అయ్యా, మీకు స్తోత్రాలనైనా. సంవత్సరం సంవత్సరం వారికి నూతనమైన ఆశీర్వాదం ఇస్తున్నప్పుడు సంఘములో నేను ఏ విధంగా దేవునికి వాడబడాలి, నా ద్వారా ఎంతమందికి సువార్త అందాలి అన్న విధంగా ప్రభువా వారు ఆశించి మీ చేత దీవించబడే వారు ఉంచండి. వారు కలిగిన ప్రతి మొండి సమస్యలన్నీ విడిపించి ప్రతి ప్రార్థనకు జవాబు దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ కూడా.